శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం జగదాంబికా పాదార్పితం. మిథున రాశి వారు నవంబర్ నెలలో జరిగేటువంటి విపత్తులు ఏమిటి, ఆర్థికంగా నిలబడగలుగుతున్నారా లేదా, ఆరోగ్య సమస్య తీరుతుందా లేదా, అదేవిధంగా మిథున రాశి వారు విదేశాలు వెళ్ళాలంటే ఎటువంటి పరిమాణాలు చేసుకోవడం వల్ల విదేశాలు వెళ్ళడం జరుగుతుంది, ఉద్యోగ ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది, ఏ విధమైనటువంటి దేవతారాధన చేయడం వల్ల మనకి ఈ నెలలో కలిసి వస్తుంది, ఈ నెలలో మనం చేసేటువంటి ఆరాధన కానీ మనం పాటించేటువంటి నియమాల వల్ల మన గోల్స్కి అంటే మనం రీచ్ అవ్వాలనుకున్నటువంటి స్థాయిలకి ఏ విధంగా అవి స్టెప్స్గా అవుతాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. అయితే మిథున రాశి వారు మృగశార నక్షత్ర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్ర నాలుగు పాదాలు, అదేవిధంగా పునర్వసు మూడు పాదాలు వారు కూడా మిథున రాశిలోకి విచ్చేస్తారు. మిథున రాశి వారు నవంబర్ నెలలో ఏ విధమైన లక్షణాలు కలిగి ఉంటారు అంటే, మీరు ఏదన్నా ఒక పని చేద్దాం అనుకుంటే ఆ పనిని గోప్యంగా ఉంచుకుంటారు, ఎవరికి దాని గురించి చర్చించరు, తెలియకుండానే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అంతా కూడా సేకరించడం జరుగుతూ ఉంటుంది. పైగా మీరు ఆలోచించేటువంటి కోణం పరి పరి విధాలుగా ఉండడం అనేది జరుగుతుంది మిథున రాశి వారికి. మిథున రాశి వారితో ఈ నెలలో మనం స్నేహం చేయడం వల్ల ఒక రెండు విషయాలు మనం నేర్చుకుంటాం. ఒకటి ఏమిటంటే తక్కువగా మాట్లాడడం, రెండవది ఏమిటంటే సమస్యని సమస్యగా ఎలా చూడాలి అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా మిథున రాశి వారితో స్నేహం చేయడం వల్ల మనం గ్రహించడం జరుగుతుంది. ఇక ఈ నవంబర్ నెలలో మిథున రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, ఆర్థికంగా కాస్త ఊరట కలుగుతుంది. అప్పులు అయితేనే లేకపోతే మనకు రావాల్సింది అయితేనే ఓ నలభై శాతం రావడం పర్వాలేదు, ఇవ్వడనుకున్నవాడు కూడా ఇస్తున్నాడు, మనకి కొంచెం నిలబడేటువంటి అవకాశం లభిస్తుంది అని మానసికమైనటువంటి ఆందోళన తగ్గి ఒక స్థిరమైనటువంటి దృఢత్వం ఏర్పడుతుంది. ఆర్థిక విషయంలో రావాల్సినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది వచ్చేటువంటి అవకాశం, సర్లే ఏం మనం కొట్టుకుంటాం, ఏం మనం ఇబ్బంది పడతాంలే, ఇద్దరం కలిసి దాన్ని ఒక పరిష్కారం చేద్దామని చెప్పి ఆస్తి సంబంధించినటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో ఒక తగు పరిష్కారానికి ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. రాజకీయ, సినీ, సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉంటారో వారికి కాస్త ఊరట కలుగుతుంది. అద్భుతంగా అవకాశం రాదు కానీ ఒక అవకాశం అయితే మాత్రం అంటే కొత్త కొత్త పరిచయాలు అనేటువంటివి ఏర్పడడం, నీకు అవకాశం నేను ఇస్తాను అని భరోసా ఇవ్వడం, దాన్ని ఆధారంగా కాస్త ఆనందం కలిగి అమ్మయ్య పర్వాలేదు తన అవకాశం ఇస్తానన్నాడు అనేటువంటి మాట వరకు ఏర్పడడం జరుగుతుంది. ఇస్తాడు ఇవ్వడు అనేటువంటిది డిసెంబర్ జనవరిలో మనం చర్చించుకుందాం. ఇక మిథున రాశిలో ఉన్నటువంటి వారు విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మీలో ఉన్న ఒక సృజనాత్మకత అనేటువంటిది బయటపడ్డము, మీరు అనుగుహ్యంగా జనాలందరిలో కూడా ఒక స్థాయి అనేటువంటిది ఏర్పరచుకోవడం జరుగుతుంది. మిథున రాశిలో రాజకీయంలో ఉన్నవారు మాత్రం పార్టీ మారేటువంటి అవకాశం లభిస్తుంది. జనాల్లో ఆదరణ తగ్గుతుంది. సొంత గూటికి మళ్ళా చేరే అవకాశం ఎక్కువ లభిస్తుంది. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారు ప్లాస్టిక్ సంబంధించి కానీ, పళ్ళకు సంబంధించి అదే ఫ్రూట్స్కి సంబంధించి కానీ, లేదా మెడికల్ సంబంధించి కానీ, సర్జికల్స్ ఈ యొక్క కట్లు కట్టడానికి ఉపయోగించేటువంటివి వాడతారు కదా సర్జికల్స్, ఇటువంటి వాటికి సంబంధించి కానీ వ్యాపారం చాలా మంచిది. ప్రత్యక్షంగానే వ్యాపారం చేయండి, పరోక్షంగా వ్యాపారం చేయండి, మీ ఇష్టం. ఎలాగైనా సరే వ్యాపారం ఈ నెలలో మిథున రాశి వారు చేయవచ్చు. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చిద్దాం అనుకుంటే మాత్రం కొంచెం చూసుకుని వెచ్చించండి. అది కూడా నవంబర్ పదమూడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో అయితే మీకు మంచి అవకాశం లభిస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే గొంతు దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని చెస్ట్ వరకు కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. మిథున రాశి వారు మీ యొక్క స్థితి అనేటువంటిది కొంచెం మారే అవకాశం లభిస్తుంది. అంటే ప్రమోషన్ రావడం కానీ, ఒక స్థాయి నుంచి ఇంకొక చోటకి వెళ్ళడం అనేటువంటిది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇక మిథున రాశిలో ఉన్నటువంటి వారు విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉందండి. ఈ నెలలో విదేశ అవకాశానికి శ్రీకారం చుట్టకుండా ఉండడమే మంచిది. విదేశంలో ఉన్నటువంటి వారికి కాస్త ఊరట కలుగుతుంది. ఉద్యోగం పోయి ఉంటే కనుక వారికి ఉద్యోగ ప్రాప్తి విదేశాల్లో ఉన్నవారికి కలుగుతుంది. చిన్నో చిటకో ఖచ్చితంగా ఈ నెలలో మిథున రాశిలో విదేశాల్లో ఉన్నవారు ఉద్యోగాన్ని అందిపుచ్చుకుంటారు, ఇది ఖచ్చితం. మిథున రాశిలో ఉన్నటువంటి ఆడవారి విషయానికి వస్తే మీ యొక్క విందు వినోదాల్లో, కుటుంబ శుభ కార్యక్రమాల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తారు. విలువైన వస్తువులన్నీ నీ దగ్గరే ఉంచు అని చెప్పి మీకు ఒక అధికారాన్ని ఇస్తూ ఉంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయంలో కానీ మీ యొక్క కుటుంబ వ్యవస్థలో కానీ మీరు చెప్పింది శాసనంగా జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు. కావున సంతానం కొరకు మాత్రం ఈ నెలలో మీరు డాక్టర్ని సంప్రదించడం కూడా అనవసరమనే చెప్పడం జరుగుతుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువ లభిస్తోంది. అది కూడా శాంతి నక్షత్రంలో మాత్రమే శిశు జననం జరుగుతుంది. ఇక వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ నెలలో దక్షిణ దిగ్భాగం నుంచి వివాహ యోగ్యం ఎక్కువగా కనిపిస్తుంది. అది కూడా మీ యొక్క కుటుంబంలో దూరపు బంధువులే వివాహానికి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక విలువైనటువంటి వస్తువులు కానీ, తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిపూర్తిగా మీరు అందిపుచ్చుకుంటారు. కానీ ఆ అందిపుచ్చుకున్న తర్వాత కూడా దాన్ని కాస్త ఆగి మనం అనుభవిద్దాం అనేటువంటి ఆలోచన ద్వారా కలుగుతూ ఉంటుంది.
ఇక భార్యాభర్తల మధ్య కీచులాట జరుగుతూ ఏదైతే కోర్టు వరకు వెళ్ళారో వారికి ఈ నెల కూడా వాయిదాలు పడేటువంటి అవకాశమే లభిస్తుంది. ఎక్కడా కూడా శాశ్వతమైన పరిష్కారం లభించడం లేదు. ఈ యొక్క మిథున రాశిలో ఉన్నటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీ యొక్క పూర్తి జాతక వివరణ ఇవ్వడం, మీ సమస్యకి తగు పరిష్కారాన్ని చూపించడం, ఉద్యోగం రాకపోయినా లేకపోతే ఉద్యోగంలో స్థిరత్వం లేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు పడుతున్నా, అనారోగ్య సమస్య ఉన్నా, సమస్య ఏదైనా సరే తగు పరిష్కారం ఖచ్చితంగా చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ అవి లేకపోతే మీ యొక్క ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పడం బట్టి గణాంకాల వ్యవస్థలో చూసుకుని మీ సమస్యకి ఖచ్చితమైన పరిష్కారం చూపిస్తాం. మిథున రాశి వారు ఉద్యోగస్తులు మాత్రం ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం, మీరు అనుకున్నటువంటి స్థానం కంటే వేరే చోటకి ప్రమోషన్లు అయ్యే అవకాశం లభిస్తుంది. పైగా మిథున రాశిలో ఉన్నటువంటి వారు నిరుద్యోగులకు మాత్రం కాస్త ఊరట కలుగుతుంది, ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంది. ఇక మిథున రాశిలో ఉన్నటువంటి వారు ఈ నెల ఏ పరిష్కారాలు చేసుకోవాలి అంటే ప్రతి నిత్యము కూడా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. ఒకవేళ హయగ్రీవ స్తోత్రం మీరు చదవలేకపోతే హయగ్రీవ కవచాన్ని వినండి. ఇంట్లో మీ దేవతామూర్తి ఎదురుగా దీపారాధనలో కొబ్బరి నూనెతో తెల్లటి ఒత్తు వేసి దీపారాధన చేసుకుని తెల్లటి పుష్పాలతో ఈశ్వరుడికి కానీ లేదా నారాయణుడికి కానీ అర్చన చేయండి. ఓం హం హ్రీం క్లీం హయగ్రీవాయ నమః అని యాభై నాలుగు సార్లు పట్టించుకోండి. చందనాన్ని మాత్రమే అడ్డంగా ధరించండి. ప్రతి నిత్యము కూడా పరిమళ శోభితమైనటువంటి సువాసన భరితమైనటువంటి పెర్ఫ్యూమ్ని ఈ మిథున రాశి వారు ఈ నెలంతా వాడాలి. తదుపరి మిథున రాశిలో వారు ఆదివారము, శనివారము, అదేవిధంగా గురువారం ఈ మూడు రోజులు కూడా తెల్లటి వస్త్రం లేదా పసుపు వస్త్రం ధరించడం చాలా మంచిది. హయగ్రీవ అనుగ్రహం కలుగుతూ మాత్రమే మిమ్మల్ని మిథున రాశి వారిని ఈ నెలలో హయగ్రీవుడు ఒక్కడే మాత్రమే మిమ్మల్ని రక్షించేటువంటి దేవతామూర్తిగా చెప్పడం జరుగుతుంది. పరమేశ్వరార్పణమస్తు.